తీగ పద్ధతిలో కూరగాయలను పండించి అధిక లాభాలు ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ సాగుదారు. తక్కువ విస్తీర్ణంలో ఆధునిక పద్ధతులను అనుసరించి వివిధ రకాల పంటల సాగు ద్వారా సేద్యంలో రాణిస్తున్నాడు. చుట్టుపక్కల రైతులు ఈ సాగు పద్ధతులు చూసి ఆకర్షితులవుతున్నారు. మార్కెట్ డిమాండ్కు తగ్గట్టుగా పంటలు పండిస్తూ పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తూ నికర ఆదాయాన్ని పొందుతూ సేద్యంపైన నమ్మకాన్ని ఏర్పరుస్తున్నారు. ఆదర్శంగా నిలుస్తున్న నల్లగొండ జిల్లాకు చెందిన రైతు సత్తిరెడ్డి సాగు తీరు తెన్నులపై ప్రత్యేక కథనం మీకోసం.
నల్గొండ జిల్లా చిట్యాల మండల కేంద్రానికి చెందిన రైతు సత్తిరెడ్డికి మూడున్నర ఎకరాల సాగు భూమి ఉంది. ఈ భూమిలో పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాడు ఈ రైతు. మొదట్లో టమాటా, బీర, కాకర, సొర, దోస, వంకాయతో పాటు ఇతర కూరగాయలు సాగు చేసి అధిక లాభాలు ఆర్జించాడు. అయితే ఒకే రకం పంట కాకుండా ఈ కాలంలో ఏ పంటకు డిమాండ్ ఎక్కువ ఉంటుందో దాన్ని పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు. ఉన్నది కొంతకాలమే అయినా దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు ఈ సాగుదారు. ఆధునిక విధానాలను అనుసరించి ఉద్యానాధికారుల సూచనలు, సలహాలను సేకరించి పంటలు పండించి ప్రస్తుతం కాసుల వర్షం కురిపిస్తున్నాడు రైతు సత్తిరెడ్డి.
గత పదిహేను సంవత్సరాల సంది కూర అంతకుముందు కూడా కూరగాయలు పండించేది మా నాన్నగారు ఉన్నప్పుడు ఇట్లా. కాకపోతే అప్పుడు పాత పద్ధతిలో పండించేది. ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాల సంది కొద్దిగా లేటెస్ట్ టెక్నా కొత్త టెక్నాలజీ తోటి ఈ డ్రిప్పు మల్చింగ్ వచ్చిన కాడి నుంచి కొద్దిగా టెక్నాలజీ మారిచ్చి వ్యవసాయం చేస్తున్నాము. అయితే నేను గత పదిహేను సంవత్సరాల సంది ఇట్లా పందిరి పందిరి వ్యవసాయం కూడా చేస్తున్నాను. ఇప్పుడు సుమారు పందిర్లు వేసుకొని కూడా ఒక పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల సంది పందిరి వ్యవసాయం. అంతకుముందు నేల మీద వ్యవసాయం ఉంటే నేల మీద వ్యవసాయానికి పందిరి వ్యవసాయానికి ఎంత తేడా అంటే, ఇప్పుడు నేల మీద వస్తు ఉదాహరణ ఒక ఐదారు ఆరు టన్నులు మ్యాక్సిమం ఆరు టన్నులు వస్తే పందిరి మీద పదిహేను పదహారు, ఇంకా ఇటువంటి లాంగ్ వెరైటీస్ సొరకాయ కాకరకాయ అటువంటిది అయితే ఇరవై ముప్పై టన్నుల దాకా వస్తుంది. ఇప్పుడు అదే నేల మీద ఆరు టన్నుల కన్నా ఎక్కువ రాదు. ప్లస్ పోతే మళ్ళీ దిగువ రేట్లు కూడా ఈ నేల మీద ఇప్పుడు కాకరకాయ మనం చూసేది పందిరి సొరకాయ ఉంది. అయితే నేను పదిహేను సంవత్సరాల తంది టమాటా, వంకాయ, బీర, కాకర, సోర, దోస, బెండ ఇవన్నీ సాగు చేస్తుంటాను. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్న ఫీల్డ్ కాకర సోర ఉంది. ఇంకో పక్కకు ఇంకో వేరే ఫీల్డ్ ఉంది. అక్కడ టమాటా సేటినెట్ కింద టమాటా మన మిర్చి రెండు వేసిన. ఇంకా వేరే ఫీల్డ్ రెండున్నర ఎకరాల బొప్పాయి కూడా ఉంది. అయితే మనం చూస్తున్న కాకర ఇది సుమారు నాలుగు నెలలు అవుతుంది విత్తనం పెట్టి. విత్తనం పెట్టినాక యాభై ఐదు నుంచి అరవై రోజులు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక ఇప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది కటింగ్ తెంపబట్టి. రోజు మినిమం ఆరు నుంచి ఏడు క్వింటలు, ఓసారి ఎనిమిది క్వింటలు కూడా మార్కెట్ని బట్టి రేటు ఉంది. అక్కడ సారీ ఉందంటే ఎనిమిది క్వింటలు కూడా తెంపుతాము. అట్లా సుమారుగా ముప్పై అంటే ఒక పద్దెనిమిది సుమారు ముప్పై టన్నులు ఒక రోజు సండే రోజు, లేకపోతే ఇంకా అమాస అక్కడ సిటీలో అమాస ప్రతి అమాస బంద్ ఉంటుంది. అటువంటి బంద్ పెట్టినా కానీ ఒక యాభై ఐదు రోజులు అయితే ఖచ్చితంగా తెంపినాము.